Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే మెంతి కూర ఇంకా కందిపప్పు చేయబోతున్నాను. అది ఎలా చేయబోతున్నానో చూసేయండి. నేను మెంతి కూర ఇంకా పప్పు అయితే ఎప్పుడూ వండలేదు. పాలకూర పప్పు అలా వండాను, కానీ ఈ మెంతి కూర కాంబినేషన్లో ఎలా ఉంటుందో చూడాలి మరి ఫస్ట్ టైం అయితే.
ఇక కందిపప్పును కుక్కర్లో వేసి మంచిగా ఉడికించుకుంటున్నాను. ఉడికించుకున్నాక ఇలా ప్రెషర్ తీసేస్తున్నాను చెంచాతోటి. నాకు ఒకసారి మటన్ వండితే ఒకసారి టాప్ అని పేలింది, అందుకే కొంచెం భయము కుక్కర్ తోటి. తర్వాత ఇటు పక్కన నేను రైస్ పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను. ఇక అలా స్పూన్తో మొత్తం ఎయిర్ మొత్తం తీసేసిన తర్వాత అప్పుడు నేను క్యాప్ ఓపెన్ చేస్తాను. చేసిన తర్వాత ఉడికిందో లేదో చూసుకొని, ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ క్యాప్ పెట్టేసి ఉడికించుకుంటాను. ఈసారికి అయితే మంచిగా ఉడికింది కందిపప్పు. ఇక చెకింగ్ అన్నమాట, ఉడికిందో లేదో అని. సరిపోతుందిలే అనుకొని ఇక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మెంతి కూర పప్పు కోసం ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఈ పప్పు మెంతి కూరనైతే మనము రైస్లోకి, చపాతీలోకి, ఇంకా పూరీలోకి, దేంట్లోకైనా మంచిగా తినేసేయచ్చు. ఇంకా హెల్తీ, ఇంకా టేస్టీ. నిజంగా చెప్పాలంటే టేస్టీ అంటే టేస్టీ. ఒకసారి ఇలా అయితే కందిపప్పు ఇంకా మెంతికూరతో అయితే ట్రై చేయండి. ఎప్పుడు మెంతికూర ఆలు బోర్ కదా.
ఫ్రెండ్స్, నేనైతే ఎన్నో రోజుల నుంచి అంటే ఈ సీజన్కి మనకు కావాల్సిన వాటి గురించి నేనైతే చాలా వెయిట్ చేశాను. మన గోంగూరకాయలు పోయిన సంవత్సరం చేసి పచ్చడ పోస్ట్ చేశాను వీడియో. ఈ కొంచెం గుర్తుంటే పప్పులో వేసేదాన్ని, ఇప్పుడే గుర్తొచ్చింది. దీన్ని ఒలిచేసి మనం ఇక స్టోర్ చేసుకోవాల్సిందే. పచ్చడి పెట్టాలనో లేకపోతే ఏం చేయాలనో చూద్దాం ఇక తర్వాత అయితే.
నేనైతే ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో తింటూనే ఉండాలి అనేసి. ఇక అయిపోతే మళ్ళీ సీజన్లో అయితే మనకు కనిపించవు. అందుకే ఎప్పుడు దొరికితే అప్పుడు వండుకొని తినేయాలి. కర్రీస్ ఎప్పుడు ఒకే విధంగా చేస్తే ఇంట్లో వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అందుకే డిఫరెంట్ డిఫరెంట్గా ఎప్పుడైనా ట్రై చేస్తూ ఉండాలి. ఇవైతే పుల్లగా భలేగా ఉంటాయి తింటే. మన విలేజ్ వాళ్ళకేమో ఇవి చూస్తాం కానీ అంతగా పట్టించుకోము. అదే సిటీ వాళ్ళు ఒకసారి చూసారనుకోండి, దాన్ని బంగారంలాగా తీసుకొని కొనుక్కొని మరీ తింటారు. మనం పుణ్యానికి దొరికినా కూడా తినం. ఇలా నేనైతే గోంగూరకాయల్ని ఒలిచేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. లేకపోతే మనము ఎండేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒలిచేసి ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడు కజ్జికాయలు చేస్తున్నాను, స్వీట్ రెసిపీ. దానికోసం అయితే అన్నీ రెడీ పెట్టుకున్నాను.
ఇక ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి.
ఈ గరిజెలు కజ్జికాయలు చేయడానికి అయితే మనకు పల్లీలు కావాలి, ఎండు కొబ్బరి పొడి కావాలి, ఇంకా నువ్వులు, చక్కెర, ఇంకా మన గోధుమ పిండి కావాలి. నేనైతే ఎప్పుడు ఈ రెసిపీ చేయలేదు. మమ్మీ చేస్తే తినడం తప్ప నేను ఎప్పుడు చేయలేదు. ఒకవేళ చేసినా చపాతీలాగా ఒత్తి ఇచ్చడం తప్ప అందులో ఎలా స్టఫ్ చేయాలి ఏంటన్నది అసలు అయితే నాకు పూర్తిగా ఐడియా లేదు. కానీ ఇప్పుడైతే నేను తెలుసుకొని చేస్తున్నాను. తినడం ఎవరికైనా ఈజీ, కానీ చెయ్యడం అంటే ఎంత కష్టం ఉంటుందో కూర్చొని తినే వాళ్ళకి ఏం తెలుస్తుంది. అప్పుడు నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు కష్టం ఏంటో నాకు బాగా తెలుస్తుంది. ఇక్కడ నేనైతే షుగర్ని మిక్స్లో వేసుకొని షుగర్ పౌడర్ రెడీ చేసుకున్నాను. ఐసింగ్ షుగర్ అంటారు దీన్నే. దీన్ని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాను, అంటే వేరే రెసిపీ కోసము. నాకైతే ఎప్పుడు ఇంట్లో వాళ్ళకి మంచి మంచి రెసిపీస్ చేసి తినిపించడం అంటే ఇష్టం. ఒక కొద్దిపాటు టైంని కేటాయించి మంచి రెసిపీస్ అయితే చేసుకోండి.
ఈ వీడియో అయితే నేను ఫుల్ రెసిపీ సపరేట్గా ఒక వీడియోలో పెడతాను.
ఈ గర్జలు చేసే మిషన్ అయితే ఎక్కడనో అటక మీద ఉంది. ఇప్పుడు అటక మీద తీయాలంటే కష్టం కాబట్టి ఇగో నేను ఇలా ఒకవేళ మిషన్ లేకపోతే ఎలా చేసుకోవాలనో చూపిస్తాను. ఇలా అయితే ఒక కట్టర్ తీసుకొని దాన్ని మంచిగా ఇలా రౌండ్గా తీసేసుకొని ఇలా చేసేసుకోండి. ఏ మిషన్ అవసరం లేదు, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రౌండ్ షేప్ వచ్చిన తర్వాత మనం చేసుకున్న స్టఫ్ని ఇందులో నింపేసుకొని ఇక చుట్టేసుకోవడమే. ఇలా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, అందులో పెట్టి తీసేయడం కంటే ఇది కూడా కొద్దిగా ఈజీగానే. ఇలా చిన్న చిన్నగా చేసేసుకొని స్టఫ్ చేసేసుకొని గర్జలు చేసుకొని తింటే ఉంటుంది సూపర్ అంటే సూపర్. ఇక ఇలా అంతా చుట్టేసుకున్న తర్వాత ఇక ఈ స్పూన్ తోటి ఇక ఇలా అయితే చేస్తున్నాను, ఏదో అలా షేప్ కనిపించడానికి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గర్జలన్నీ అందులో వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి అంతే. ఇలా ఈరోజైతే వంటలతోటే అయిపోయింది నా డే మొత్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మేము చూస్తున్నాం చూస్తున్నాం వీడియో అంటున్నారే కానీ కామెంట్ అయితే చేయట్లేదు. కామెంట్ చేస్తే ఎవరు చూస్తున్నారన్నది నాకు అర్థమైపోతుంది.